హాయ్, నమస్తే, welcome to GVB academy. APPSC groups రాసే వాళ్ళకందరికీ కూడా మన ఏపీ హిస్టరీ యొక్క ఆ ప్రత్యేకతని చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ బాగా తెలిసి ఉంటుందన్నమాట. అందులో మనము గత క్లాసులో శాతవాహనుల కాలం నాటి పరిపాలన విభాగం గురించి అయితే నేను మీకు క్షుణ్ణంగా వివరించానండి. ఇది నేను రాసుకున్నటువంటి నోట్బుక్. అవసరమైన అంశాలన్నీ కూడా క్రోడీకరించి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఒక్కసారి వినండి, మీకు యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఓకే, మరి ఈ క్లాస్లో మనము శాతవాహనుల కాలం నాటి సమాజం గురించి చూసినట్లయితే వర్ణ వ్యవస్థ అనేది సమాజంలో ఉందంటే ఎస్ అండి. చాతుర్వర్ణ వ్యవస్థ అనేది ఈ యొక్క శాతవాహనుల కాలం నాటి సమాజంలో ఉంది. ఓకేనా? అయితే సమాజం పైన ప్రభావం అనేది ఎక్కువగా చూపలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దానికి కారణం ఏంటి అంటే సాధారణ ప్రజలందరూ కూడా ఎక్కువగా బౌద్ధ మతాన్ని స్వీకరించడం వల్ల చాతుర్వర్ణ వ్యవస్థ అనేది సమాజం పైన పెద్దగా ప్రభావాన్ని చూపించలేదు. ఓకే, తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే విదేశీ తెగవారైనటువంటి శకులు అనేవారు శాతవాహన సమాజంలో కలవకుండా గౌతమీపుత్ర శాతకర్ణి అడ్డుకున్నాడు. అందువలనే జీపీఎస్ అంటే నేను రాసుకున్న షార్ట్కట్లో గౌతమీపుత్ర శాతకర్ణికు వర్ణ సాంకర్య నిరోధక అనే బిరుదు కూడా వచ్చిందండి. Very very important. Gautamiputra Satakarni యొక్క బిరుదులు చాలా ఇంపార్టెంట్. నేను మీకు రాజులు కూడా ఒక్కొక్కరు గురించి ఖచ్చితంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చెప్పుకున్నాము గత క్లాసులోనే, ఈ యొక్క శాతవాహనుల సామ్రాజ్యం యొక్క వాయువ్య దిశ భాగంలో శకులు ఎక్కువగా దండయాత్ర చేస్తున్నారు. ఆ ప్రాంతంలో వారి యొక్క దండయాత్రలను ఎదుర్కోవడం కోసము ఎక్కువ నైపుణ్యం గల సేనాధిపతుల్ని నియమిస్తున్నారని చెప్పాను. వారినే మహాతలవరులు అని కూడా పిలుస్తామని చెప్పాను మీకు గత క్లాస్లో. అంటే నేను ఈరోజు మార్నింగే క్లాస్ అప్లోడ్ చేస్తాను, ఒకసారి మీరు వెళ్ళి చూడండి. నెక్స్ట్ అదేవిధంగా బ్రాహ్మణుల గురించి వారి యొక్క స్థానం గురించి ఈ యొక్క శాతవాహనుల కాలంలో ఏ విధంగా ఉందంటే వీరికి బ్రాహ్మణులకు అత్యున్నత స్థానం అయితే కల్పించబడిందనమాట. కాబట్టి వీరు వైదిక విద్యను నేర్చుకుని వైదిక క్రతువులు, వైదిక కర్మలు వీరు నిర్వహించేవారనేసి అయితే మనకి ఏ ఆధారం ద్వారా తెలుస్తుందంటే దేవి నాగానిక వేసినటువంటి నానాఘాట్ శాసనం ద్వారా అయితే తెలుస్తుందండి. Very very important. ఓకేనా? అయితే వీరి యొక్క సమాజంలో స్త్రీ యొక్క స్థానం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
స్త్రీలకు ఉన్నత స్థానం కల్పించబడిందన్నమాట. మనకు తెలుసండి, కొంతమంది రాజులు తల్లుల యొక్క పేర్లను వారి పేర్ల ముందు ధరించడంలోనే వారి యొక్క మాతృస్వామ్య వ్యవస్థ ఎంత బాగా ఉండేదో మనము చెప్పుకోవచ్చు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనము గౌతమిపుత్ర శాతకర్ణి కావచ్చు, వశిష్ఠిపుత్ర శాతకర్ణి కావచ్చు, ఇలాంటి వాళ్ళు మనము చూడవచ్చు. అదేవిధంగా ఈ యొక్క దేవి నాగానిక మరియు గౌతమి బాలశ్రీ వీరు కూడా రాజ్య పరిపాలనలో పాలు పంచుకున్నారనమాట. అంటే వీరి యొక్క హస్తం కూడా పరిపాలనలో ఎంత ఉందో మనము గ్రహించవచ్చు. రాణులు మరియు స్త్రీలు తమ యొక్క భర్తలతో పాటు యజ్ఞయాగాదుల్లో కూడా పాల్గొనేవారు. అంటే వారికి కూడా ఎంత ముఖ్యమైనటువంటి స్థానం అయితే ఉన్నత స్థానం కల్పించబడుతుందో మనం అర్థం చేసుకోవాలి. మరి భార్యలు తమ భర్తల యొక్క హోదాను బిరుదుగా కూడా పొందేవారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ సామంత రాజ్యాలలో మనం చెప్పుకున్నాం కదండి, వీరి యొక్క కేంద్రీకృత పరిపాలన అంత పటిష్టంగా అయితే లేదు, వికేంద్రీకృత పరిపాలనే ఉంది. సామంత రాజ్యాలు చాలా ఉన్నాయి. సామంత రాజ్యాలతో ఈ యొక్క శాతవాహన రాజులు వివాహ సంబంధాలను ఏర్పరచుకునేసి వారి యొక్క బంధాన్ని బలపరుచుకుని రాజ్యాన్ని సంరక్షించుకునే దానిలో భాగస్వాములుగా చేసుకునేవారు సామంత రాజుల్ని అనే విషయాన్ని నేను మీకు గత పరిపాలన విభాగంలో గతంలో చెప్పాను, మీకు మార్నింగ్ క్లాస్లో చెప్పాను, ఒకసారి వెళ్ళి చూడండి కావాలంటే. మరి ఇక సామంత రాజ్యాలలో గల రాజులను మహాభోజులు అనేవారు. కాబట్టి ఈ యొక్క మహాభోజుని యొక్క భార్యను మహాభోజకి అనేవారంటే మనకి ఈజీగా అర్థమవుతుంది, వీరి భర్తల యొక్క బిరుదులు కూడా వీరు పొందేవారనేసి మనము చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక మనము వీరి యొక్క శాతవాహన కాలంలో అనేక మంది మహిళా కవయిత్రులు కూడా ఉండేవారిని. ఫర్ ఎగ్జాంపుల్ మనం రేవతి, మాధవి, అనులక్ష్మి వీరంతా కూడా హాలుడు యొక్క గాథా సప్తశతిలో అనేక కథలు కూడా వీరు రాయడము జరిగిందన్నమాట. కాబట్టి కవయిత్రులు కూడా ఉండేవారు అనేసి మనకి తెలుస్తుంది సులభంగా. నెక్స్ట్ అదేవిధంగా మహిళలకు మత స్వేచ్ఛ ఉండేదండి. శాతవాహనుల కాలంలో మత స్వేచ్ఛ ఉండేది. మరి ఇంత అవకాశాలున్న ఈ యొక్క మహిళలకి ఆస్తి హక్కు కూడా ఈ యొక్క శాతవాహనుల కాలంలో కల్పించబడింది. కాబట్టే ఆ కాలంలో మహిళలు రాణులు వీరందరూ కూడా బౌద్ధ విహారాలు కావచ్చు, జైన నిర్మాణాలు కావచ్చు, అనేక రకాల విరాళాలు కూడా వీళ్ళు ఇచ్చారు. అంటే వారికి ఆస్తిలో హక్కు అనేది కల్పించబడిందని మనం ఈ యొక్క ఎగ్జాంపుల్స్ ద్వారా తెలుసుకోవచ్చు. రేపు పొద్దున క్వశ్చన్ ఇలాగే వస్తుందండి. శాతవాహనుల యొక్క రాణులు బౌద్ధ విహారాలకు జైన నిర్మాణానికి విరాళాలు ఇచ్చారు అనే అంశాన్ని బలపరిచే అంశం ఏంటి అంటాడు, దానికి కారణమైన అంశం ఏంటి అంటాడు. అంటే వారికి కూడా ఆస్తి హక్కులో భాగం కలదు. నెక్స్ట్ అదేవిధంగా గౌతమి బాలశ్రీ మనం చూస్తే భద్రయాన కొండపైన బౌద్ధ విహార నిర్మాణానికి కూడా విరాళాలు ఇచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. భద్రయాన కొండపైన బౌద్ధ విహార నిర్మాణానికి విరాళాలు ఇచ్చింది ఎవరు అంటే గౌతమి బాలశ్రీ. అదేవిధంగా నాసిక్ ప్రాంతంలో విహారానికి విష్ణుదత్త అనే ఒక మహిళ అండి 3500 కర్షపణాలు కూడా విరాళాలుగా ఇచ్చింది అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా శాతవాహన కాలం నాటి అలంకరణ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ప్రశ్న వచ్చే అవకాశం లేకపోలేదు. మహిళలు కేశాలంకరణకు ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చేవాళ్ళనమాట. ఓకేనా? అదేవిధంగా పొలాల్లో వీళ్ళు స్వేచ్ఛగా కూడా పనులు చేసుకునేవారు అనమాట. మరి ప్రజలు ధరించే తలపాగను ఉష్ణీషం అనేవారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనికి చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఉష్ణీషం అంటే మనము వేడిలో ఎక్కువసేపు ఉంటే ఎండలో పాటు ఉష్ణం అవుతుంది, బాడీ వేడి చేస్తుంది అంటారు కదా. కాబట్టి తలపాగం ధరించాలి, తలకు వేడి పడకుండా ఎక్కువ, అప్పుడు మనము ఉష్ణం నుంచి మనల్ని మనం రక్షించుకోగలుగుతాము అనే అంశం మేబీ దాని పరంగానే వీళ్ళకి ఉష్ణీషం అనే తలపాగను పిలిచేవారు అనేసి మనం అనుకోవచ్చు దాదాపుగా. నెక్స్ట్, స్త్రీలకు బెంగాలీ చీరలు అంటే మోజు ఎక్కువగా ఉండేదన్నమాట. ఈ యొక్క బెంగాలీ చీరలనే మనము ఆ కాలంలో వాళ్ళు కుసుమవన్నే అని పిలిచేవారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది. స్త్రీలు రవికలు ధరించేవారు కాదంట, మరి దానికి బదులు వారు కబరి బంధాలనే ధరించేవారు. ఓకేనా? కబరి బంధాలు అంటే ఏంటి సార్ అంటే జుట్టు ముడి వేయుటకు ఉపయోగించే పరికరాలు. జుట్టు ముడి వేయుటకు ఉపయోగించే రకరకాల పరికరాలనే కబరి బంధాలు అంటారు. అంటే ఆ యొక్క జుట్టుని బంధించడం అన్నమాట. మహారాష్ట్రలోని పైఠాన్ అంటే ప్రతిష్టానపురంలోని స్త్రీలు వేసుకునే కొంగు చూసి తెలుగు స్త్రీలు కూడా అలాగే కొంగును వేసుకోవడం వల్లే తెలుగు ప్రాంతంలో పైఠాన్ అనే పేరు మీదనే పైట అనే పేరు వచ్చింది అనేసి మనము మన యొక్క చరిత్రకారులు మనకి తెలియజేస్తున్నారు. అదేవిధంగా గోరింటాకును నర్తకీమణులు ఎక్కువగా అలంకరించుకునేవారండి. ఈ యొక్క గోరింటాకునే అరధలం అనేసి అయితే అనేవారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా శాతవాహన కాలం నాటి కొన్ని వినోదాలు మనం చూసినట్లయితే ప్రధాన వినోదాలు ఏది అంటే క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ప్రధాన వినోదాలు ఏంటి అంటే జంట నాట్యాలు, బృంద నాట్యాలు. అంటే వీరందరూ కూడా కలిసికట్టుగా జంటగా నాట్యం చేసేవారు, ఒక బృందంగా నాట్యాలు కూడా చేసేవారు అనేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇతర వినోదాలు చూసినట్లయితే మనము కోడి పందేలు, ఎడ్ల పందేలు కూడా ఈ యొక్క శాతవాహనుల కాలంలో ఉండేవండి. మరి అధికారులు మాత్రమే జూదం ఆడేవారు, సామాన్య ప్రజలు ఇక జూదానికి అనర్హులుగా చెప్పవచ్చు అనమాట. అంటే అనర్హులు అంటే అక్కడ వాళ్ళకి అవకాశం లేకపోయింది అనుకో, మేబీ అధికారులు మాత్రం జూదం ఆడేవారని మనము ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ముఖ్యమైన కొన్ని పండుగలు కూడా ఉన్నాయండి వీరికి. ఘటా నిబంధనలు, మదనోత్సవము, కౌముది యాగము, హాలక ఉద్యానవన పండుగ. హాలక అంటే మనకి తెలుసు కదండి, ఈ యొక్క అరకని మనము హాలక అంటాం అనమాట. మన సాధారణ భాషలో మడక అని కూడా పిలుస్తాం. ఓకేనా? ఉత్సవాలలో పండుగల్లో వీళ్ళు ముఖ్యంగా ఎలాంటి సంగీత పరికరాలు ఉపయోగించేవారంటే వీణ, శంఖము, వేణువు, మృదంగం లాంటి సంగీత పరికరాలు కూడా వీళ్ళు ఉపయోగించేవారు. ఇంకొక విషయం చెప్పాలంటే వంశపారపర్యంగా వీళ్ళకి ఎలాంటి విధానాలు కొనసాగుతూ వచ్చాయంటే అప్పట్లో వంశపారపర్యంగానే పితృస్వామ్య సమాజం అయితే ఉండేది. మరి తల్లుల యొక్క పాత్ర ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అది పితృస్వామ్య సమాజంగానే ఉండేది. మరి రాచరికం కూడా ఎలా ఉండేదంటే పితృస్వామికంగానే ఉండేదన్నమాట. అధికారం అనేది తండ్రి నుంచి కొడుకు అలా మారుతూ వచ్చేదన్నమాట చేతులు. నెక్స్ట్ గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదుల్లో మనం గమనించినట్లయితే ఒకటి చూడండి ఇక్కడ, కుల పురుష పరంపరాగత విపుల రాజ్య, కుల పురుష పరంపరాగత విపుల రాజ్య అనే బిరుదు ఇక్కడ ఉందండి. అంటే ఇక్కడ దీనికి అర్థం ఏంటి అంటే కుల పురుషుడు అంటే వారి యొక్క కుల పురుషుడే కదండి. అంటే పురుషుడు అంటే మళ్ళా పురుషుడే కదండి నేను చెప్తున్నాను, మెయిన్ కదండి, తండ్రి కదండి. అంటే పితృస్వామ్య పాలనా వ్యవస్థను తెలియజేసే బిరుదు ఏది అంటే గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదు కులపురుష పరంపరాగత విపుల రాజ్య, అంటే వారసత్వంగా ఈ యొక్క రాజ్యం అనేది వచ్చింది అనేసి అయితే మనకి అర్థం చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ శాతవాహన కాలం నాటి బానిస వ్యవస్థ మనం చూసినట్లయితే ఇక్కడ చిన్న కోడ్స్ రాసుంటాను నేను, అవి మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకంటే కోడ్స్ చెప్పడం అంటే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా రిసీవ్ చేసుకుంటారు కాబట్టి ఎవరికి డిస్టర్బెన్స్ లేకున్నా జస్ట్ నేను కంటెంట్ అయితే శుభ్రంగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అది కూడా మీ సహకారం ఉంటేనే మీరు మన ఛానల్ని డెవలప్ చేస్తాము అంటే సపోర్ట్ చేస్తాము అంటే ఇంకా నేను ఎన్నో క్లాసెస్ చేసి మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నా దగ్గర నోట్బుక్ ఉంది, నేను సిద్ధంగా నోట్స్ రాసుకున్నా, చాలా క్లియర్గా రాసుకున్నా, మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పగలను. చెప్పే ఎక్స్పీరియన్స్ కూడా నాకు దాదాపు నేను 7-8 ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్లో క్లాసెస్ చెప్తున్నానండి. కాబట్టి నేను చెప్పగలను. అది మీ సపోర్ట్ ఉంటే నేను ఈ యొక్క ప్లాట్ఫామ్ నుంచి చెప్పగలను క్లాసెస్ అన్నీ ఉచితంగానండి, ఓన్లీ యూట్యూబే. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనం శాతవాహన కాలం నాటి బానిస వ్యవస్థ మనం చూసినట్లయితే బానిస వ్యవస్థ గురించి తెలిపే గ్రంథాలు ఉన్నాయండి. ఇక్కడ 2 గ్రంథాలు ఉన్నాయి, కామసూత్ర, బృహత్కథ. ఈ పాటికి మీకు గుర్తు రావాలి, కామసూత్ర ఎవరు రాశారు, బృహత్కథ ఎవరు రాశారు, క్వశ్చన్ మార్క్ పెట్టుకోండి, గుర్తు చేసుకుని ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ నాటకతలను ఒక ఓడరేవు నుంచి వీళ్ళు దిగుమతి చేసుకునేవారంట. మరి ఆ ఓడరేవు ఎక్కడంటే బరుకచ్చ అనే ఓడరేవు నుంచి వీళ్ళు దిగుమతి చేసుకునేవారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే స్త్రీల పట్ల వివక్షత ఆ కాలంలో ఉండేది. ఎంత తల్లులకు అయితే స్త్రీలకు గౌరవం ఇచ్చినప్పటికీ అత్యున్నత స్థానం ఉన్నప్పుడు కూడా అదేవిధంగా వాళ్ళు బయట నుంచి స్త్రీలను దిగుమతి చేసుకునేసి ఆ స్త్రీల పట్ల వీళ్ళు వివక్షత చూపేవారు. వారిని భోగ వస్తువులుగా వినియోగించుకునేవారు అయితే మనకి తెలుస్తుంది అనమాట. అమరావతి శిల్పాల్లో కూడా మనం చూసినట్లయితే శాతవాహనుల యొక్క సాంఘిక జీవనం మనకి బాగా బాగా కనిపిస్తుంది. స్ట్రాబో అనే విదేశీయుడు ఏం చెప్పాడంటే అండి, ఈ యొక్క శాతవాహనుల కాలంలో సతీ సహగమన వ్యవస్థ అనేది ఉంది అని చెప్పిన వ్యక్తి ఎవరు అంటే స్ట్రాబో. Very very important. అదేవిధంగా ఈ యొక్క సతీ సహగమనంలో పాల్గొంటున్నటువంటి ఒక స్త్రీ విగ్రహం మనకి ఎక్కడ లభించిందంటే నాగార్జున కొండ వద్ద అయితే త్రవ్వకాలు మనకి లభించింది. Very very important. అదేవిధంగా ఈ యొక్క గాథా సప్తశతిలో మనం చూసినట్లయితే కొన్ని సామాజిక అంశాల గురించి చెప్తున్నాం కాబట్టి కొన్ని అంశాలు చూద్దాం ఇక్కడ మనము. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ అంశాలు ఏ గ్రంథంలో ఉన్నాయని క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. మరి గాథా సప్తశతికి సంబంధించి ఏ అంశం కానిది అని వస్తుంది క్వశ్చన్. ఓకే, జనరల్గా మనకి ఎన్నో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. అన్నిటికీ మనం సిద్ధంగా ఉండాలి. బాల్య వివాహాలు ఉండేవి కాదు అని చెప్పింది గాథా సప్తశతి. మరి బాల్య వివాహాలు ఉండేవి అని చెప్పింది మనకి స్ట్రాబో. ఓకేనా? అదేవిధంగా అనాథ స్త్రీలు వ్యభిచార వృత్తి నిర్వహించేవారనేసి అయితే మనకి ఒక గాథా సప్తశతి మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా వీరి కాలంలో చెరకు, వరి, జొన్న, కొబ్బరి, కంది, నువ్వులు పండించారని పేర్కొన్నారు ఈ యొక్క గాథా సప్తశతిలో. ప్రజలు రంగు రంగుల దుస్తులు ధరించేవారనేసి అయితే మనకి గాథా సప్తశతిలో తెలియజేస్తారు. సుగంధ పరిమళాలను కూడా బాగా ఇష్టపడేవారనేసి అయితే మనకి తెలుస్తుందండి. దేని నుంచి అంటే గాథా సప్తశతి గురించి మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ క్లాస్ జస్ట్ ఇంతటితో ఆపుతున్నాను. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చిన్న చిన్న క్లాసులు అయితే నాకు చెప్పడానికి బాగుంటుంది, మీకు వినడానికి బాగుంటుంది. త్వరగా ఫినిష్ చేసుకుందాము. మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ఆ యొక్క ఏపీ హిస్టరీలో మొదటి నుంచి అన్ని క్లాసెస్ అయితే నేను చేస్తాను. అంతా నోట్స్ నా దగ్గర శుభ్రంగా రాసి పెట్టుకున్నాను. I support your group 2 examinations. కాబట్టి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు. నెక్స్ట్ క్లాస్లో మనం మళ్ళీ కలుద్దాం.